వీడియోలో ఒక ప్రశ్న అయితే కనిపిస్తుంది, ఎమ్మెల్యే ఎన్నికలు ఎలా జరుగుతాయి? సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి న్యూస్. వాస్తవానికి మేడం కూడా ఈ క్వశ్చన్కి ఆన్సర్ రాసినటువంటి అభ్యర్థికి 4 మార్క్స్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా పిల్లలు మనం చెప్పింది చేయరు, చూసిందే చేస్తారు అనడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే ఎన్నికలు ఎలా జరుగుతాయని మహబూబ్నగర్ జిల్లా అచ్చంపేటకు సంబంధించినటువంటి ఒక స్కూల్లో ప్రశ్న ఇవ్వడం జరిగితే, ఎమ్మెల్యే ఇంటింటికి వచ్చి ఓట్లు అడుక్కుంటాడు, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు పైసలు ఇస్తారు, అదేవిధంగా బిర్యానీలు, మందు బాటిల్స్, ఆడవాళ్లకు చీరలు ఇస్తారు అని రాయడం జరిగింది.
బిర్యానీ
అంతేకాకుండా ఒక ప్రస్తుతం మారుతున్నటువంటి సమాజాన్ని కళ్ళకు కట్టినట్టుగా తాను సైద్ధాంతికంగా కాకుండా ప్రాక్టికల్గా నేర్చుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది సమాజ పోకడలకు ఇది ప్రత్యక్ష ఉదాహరణ.
పిల్లల్లోకి
ఈ తరహా నాలెడ్జ్ వెళ్తుందంటే దీనికి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సిందే. కుటుంబం నుంచి మొదలు పెడితే పాఠశాల కావచ్చు, సమాజం కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రాక్టికల్గా ఉన్నటువంటి సమాజం ఏదైతుందో అది మంచి పోకడల వైపు వెళ్తే నిజంగా విద్యార్థుల ఆలోచన, విద్యార్థుల భవిష్యత్తు కూడా మంచి వైపు.
ఇలా
ఇలాంటి ఘటనల నేపథ్యంలో కనీసం ఇది చూసిన తర్వాతైనా రాజకీయ నాయకులు వాళ్ళు మందు పంపకాలో, డబ్బు పంపకాలో ఎలాగో ఆపరు, కానీ కనీసం పిల్లల ముందు ఇవ్వకుండానైనా ఉంటే సమాజం బాగుపడుతుందని మా do or die channel ఆశిస్తుంది. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you so much. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.